ఏం చేయాలి? సప్పుడు చేయు.
ఉమ్.
ఏం చేయాలంటున్నా?
కాఫీ పెడతారంట ఇక.
సరే, అదే పెడదామని చూస్తున్నా. చల్లగా ఉంది, ఫస్ట్ కాగెట్టుకొని తాగుదాం. ఇల్లు ఉడతాలోపు పాలు వేడేంతసేపు ఇల్లు ఉడతా. వీడియో పెట్టక బాగా రోజులు అవుతుంది కదా, వీడియో తీయక.
ఆ.
ఎందుకు తీయలేదు ఏంది అనుకుంటారు కావచ్చు. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియో అయితే తీయలేదు. ఇక్కడ నుండి అయితే రెగ్యులర్గా వస్తాయండి వీడియోస్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
గ్లాసులో కలుపుతావు ఫస్ట్.
ఇందులోనే ఫస్ట్ ఏంది సెకండ్ ఏంది దీంట్లోనే పాలు పోస్తా. నాకు కూడా ఇక తాగాలనిపించింది, చల్లగా ఉంది కదా. వచ్చిందా?
ఉమ్. కాలుతుందా?
కాలేదా వేడి అయినా.
అయ్యో మెల్లగా.
కాలుతుంది.
ఓ కొడుకుదా లంచ్ బాక్స్?
ఇలా స్పెషల్ ఏంది అడగవా?
ఏంటి?
ఏం లేదు, నాకు ఈరోజు పని తీరలేదు. ఏం చేసినా అంటే చింతకాయ పచ్చడి వేసి నూనె వేసుకొని వేయండి. వేడి వేడి అన్నంలో మస్తు ఉంటుంది. తిన్నావా నువ్వు ఎప్పుడు?
నేను తినలే తినలే.
ఎల్పే మీరం కూడా నెక్స్ట్ చెప్తావు నేను, మస్తు ఉంటుంది. వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది.
ఎప్పుడు చేస్తావు? ఎప్పుడు చేస్తావు?
చేస్తా వీడియో రేపు చేస్తా, వీడియో కింద పెడతా, వీడియో చేద్దాం. అంటే తెలియని వాళ్ళు కూడా చేసుకుంటారు. కర్రీస్ చేసినప్పుడే వాడు అన్నం మిగిలింది.
ఏం చేస్తావు ఇప్పుడు?
ఇప్పుడు ఈరోజు చట్నీ పెట్టినా కదా, కన్నం మెతుకు లేకుండా తిన్నాడు.
టీ టిఫిన్కి ఏం చేస్తావు?
ఎప్పుడు ఎప్పుడు టిఫిన్ చేయాలా?
ఇప్పుడు
ఏం టిఫిన్ చేయాలి?
ఏం చేస్తావు అని అడుగుతాను.
నువ్వు ఏది చేయమంటే అది చేస్తా. ఏం కావాలి? సర్వపిండి పెట్టాలి. ఇప్పుడు ఇప్పుడు తొందరగా కావాలి, ఫాస్ట్. పిండి పట్టించుకొచ్చినావు కదా,
పిండి పట్టించుకొచ్చిన ఇప్పుడే, బియ్య పిండి.
రెండు అడుగులు పెడతా రొట్టె.
గంజి పిండి పెడతావా?
గంజిపిండి అంటే బాగా మంది తెలుసా? గంజిపిండి అంటే తెలుసా?
ఎందులో ఎందులో సరపిండి.
సర్వపిండి అంటే తెలుస్తుంది.
ఏం కావాలి?
ఏదో తడి ఉంది, నీ చేతులు తొడుతాను. ఇప్పటికిప్పుడు ఫాస్ట్ కావాలంటే ఉల్లిగడ్డ వేసి పెడతాను.
ఆయిల్ అయిపోయింది కదా, అయ్యో ఈ ఆయిల్ డబ్బాలో దీని నిండా ఇక్కడ ఉంది.
ఇవాటు అది తీసుకురా. ఇది కూడా దగ్గర పడ్డది కాదు.
రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలకు పదిహేను లీటర్లు కొడుతున్నావా?
ఫంక్షన్కి తెచ్చింది అమ్మ, భలే ఉన్నావు. ఫంక్షన్కి తెచ్చింది. ఇప్పుడు
పోతా పోయన్నా పోయి మళ్ళా
కింద ఓటకు మరి మంచిగా సరిపోతుంది. నిండా పోయకు, నిండా పోతే ఆయిల్ ఎక్కువ వాడాలనిపిస్తుంది.
ఇది ఇంకేం కావాలి?
ఉల్లిగడ్డలు కావాలి. అయ్యో డబ్బాలు ఉల్లిగడ్డలు మస్తు రేటు ఉంది, అప్పుడు కొన్నాం కాబట్టి సరిపోయింది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంటే పల్లీలు ఇవి శనగ శనగపప్పు ఇవన్నీ వేసి నువ్వులు వేసి పెడతాం కదా, ఇప్పుడు అట్లా పెడతలేను, ఉల్లిగడ్డ వేసి పెడతా.
మంచిది.
మంచిదంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇట్లా ఫాస్ట్ కావాలంటే ఇట్లా పెట్టుకోవాలి, మళ్ళీ టేస్ట్ కూడా బాగుంటుంది.
ఆడ పెట్టన్నా.
ఇట్లా డబ్బా ఇక్కడ మళ్ళీ ఎక్కడికెక్కడ సామాన్ పెట్టేసి వేడిగా పెట్టేసి
కానీయాలి తొందరగా.
మస్తు ఘాటు ఉన్నది బాగా, అంత ఘోరం ఘాటు ఉంది. ఇట్లా తింటూ ఉంటే ఉల్లిగడ్డ వస్తుంది అన్నట్టు మంచిగా ఉంటుంది.
ఏంటి?
జీలకర్ర చూడవా,
జీలకర్ర ఎల్ల ఉన్నది?
పోపు డబ్బాలు ఉంటావా, సామాన్ డబ్బాలు ఉన్నది కానీ ఎక్కడ ఉందో. అంటే నేను పెద్ద దాంట్లో పోసుకొని పోపు డబ్బాలో పెట్టేది.
జీలకర్ర లేదు కదా? లేదు.
నేను చూస్తా.
ఇది అదేనా చూడు.
ఏ అవి ఆవాలనుకుంటా
ఉన్నది ఎట్టున్నది చూడు.
చూ ఆవాలు అవి
ఏ ఇంకా డబ్బా ఏమున్నాయి?
ఇగో అందులో ఏంటిదో మరి. ఇవి ఆవాలు ఉంది, ఇవి ఉంది. ఆ డబ్బా చూపిస్తాను, ఇంట్లోనే ఉంటుంది. అంటే నేను అయిపోయిన కొద్దీ పోసుకుంటా దాంట్లో.
మొన్న తెచ్చిన డబ్బాలు ఉన్నాయా?
ఎలా ఉన్నాయో జీలకర్ర అనేవి ఉంటాయి.
ఇది అట్టిదే, ఇది అట్టిదే,
కళ్యాణకు ఉందబ్బా, ఉందా జీలకర్ర?
ఇది అదేనా చూడు.
అవి మెంతులు బాగా.
ఇది కూడా కాదు మరి ఏడున్నది చూడు. ఈ డబ్బాలలోనే కదా ఉండేది.
అంటే నేను దాంట్లో పోసుకుంటా. పసుపు కూడా వేసుకుంటా. అయిపోయింది.
అదేనా?
ఓమా ఓమేసి పెట్టాలా మరి? బాగానే ఉంటుంది టేస్ట్. పెట్టాలా?
దొరుకుతలేవా?
ఉన్నాయి డబ్బాలు ఉన్నాయి కానీ ఏ డబ్బాలు ఉన్నాయి?
అవి కాదు, అదేనా?
అంటాను ఏంది
ఉందా అసలు?
ఉంది సామాన్ డబ్బాలో పెట్టినా కానీ నేను ఎంత పెట్టినా గుర్తుకులేదు నాకు. ఇది కూడా వీడియో ఉంచుతాను ఏంది? నేను వెతికేది కూడా సామాన్ దొరుకుతలేదా అని జనాలు అనుకుంటారు.
చాలా.
కంఫర్ట్గా లేదు, కంఫర్ట్గా కూర్చుంటే.
క్యాఫ్ ఏది?
బట్టలు ఇస్తానవా?
కారు కూడా కాలేదు, చలి కూడా కాలేదు.
వాతావరణం చల్లగా ఉన్నది. చల్లగా ఉన్నది అంటున్నా వాతావరణం.
అదే.
లైట్ వేయి, లైట్ వేయి. ఎన్ని గంటలకు విన్నావు?
Eleven ఓ clock.
ఎండినాయా మరి బట్టలు?
రోజు ఒక్క రోజే ఇన్ని బట్టలు.
అయిందా ఇది?
చూడాలి.
అయిపోయినట్టున్నది, అయిపోయినట్టున్నది.
చల్లగా కరెంట్.
కరెంటు పోయింది.
ఓ మస్తు వచ్చింది. కరెంట్ అని లేవు చూపిస్తుంది. కరెంట్ వస్తే కనిపిస్తుంది క్లారిటీగా, ఏం కనిపిస్తుంది?
ఏం కాదు, చూడు, తిను.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. చూద్దాం టేస్ట్
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.
చూడు.